నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార వైసీపీ అభ్యర్థుల ఎంపికలో తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, చేస్తున్నటువంటి మార్పులు సరికొత్త సమస్యలకు తెస్తున్నాయనే కామెంట్లు మొదటి నుంచి కూడా విస్తృతంగా ఉన్నటువంటి సంగతి తెలిసిందే. సో ఈ సందర్భంగా జగన్ ఆలోచనలతో కొంత ఆగ్రహం చేస్తున్నటువంటి, వ్యక్తం చేస్తున్నటువంటి వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతున్నాయి. ఇందులో భాగంగా ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి కాపు రామచంద్రారెడ్డి కొంత చర్చనీయాంశంగా మారారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కొంత అనంతపురం జిల్లా రాయదుర్గం ఎమ్మెల్యే ప్రస్తుతం అయితే విప్గా ఉన్నటువంటి కాపు రామచంద్రారెడ్డి వైసీపీ అల్టిమేట్గా గుడ్ బై చెప్పారు అనే వార్తలు కొంత జోరుగా చర్చ సాగుతున్నటువంటి పరిస్థితి. సో రాబోయే ఎన్నికల్లో కొంత అధిష్టానం టికెట్ నిరాకరించడంతో ఆయన సీఎం క్యాంపు కార్యాలయం దగ్గరే కూడా ఆయన అసంతృప్తిని బాహాటంగా వ్యక్తపరిచినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సమయంలో ఆయన కాంగ్రెస్ వైపు అడుగులు వేస్తున్నారు అని కూడా కొంత చర్చ అయితే జరుగుతోంది. సో దీనికి సంబంధించి కొంత ఒక తాజాగా ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. ఇందులో భాగంగా సిడబ్ల్యూసి సభ్యుడు అయితే రఘువీరారెడ్డి ప్రస్తుతం మడకశిర మండలంలో నీలకంఠాపురంలో ఆయన నివాసంలో కాపు రామచంద్రారెడ్డి కుటుంబ సమేతంగా కలిశారు. సో ఈ సందర్భంగా స్పందించినటువంటి ఆయన వచ్చే ఎన్నికల్లో కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి ఎన్నికలకు పోటీ చేస్తానని చెప్పేసి కొంత స్పష్టం చేసినటువంటి పరిస్థితి. సో ఇదే సమయంలో తన కుటుంబంలో మరొకరు రాయదుర్గం నుంచి బరిలోకి దించాలి అని చెప్పేసి కూడా ఆయన భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే వచ్చే ఎన్నికల్లో కళ్యాణదుర్గం నుంచి రామచంద్రారెడ్డి, రాయదుర్గం నుంచి ఆయన కుటుంబంలో మరొకరు ఎవరైనా పోటీ చేయబోతున్నారు అని కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో రాయదుర్గం నుంచి అయితే ఆయన కుమారుడు ప్రవీణ్ని పోటీ చేయించబోతున్నారని కూడా కొంత వార్తలు అయితే వస్తున్నారు. సో వీరిద్దరికీ కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్లు ఆశించినట్లుగా కూడా భావిస్తున్నారు. ఏది ఏమైనా కూడా సుమారు 2 గంటలకు పైగా సాగినటువంటి వీరి ఆ భేటీ కొంత రాజకీయంగా ప్రాధాన్యత సంచరించుకుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇదే సమయంలో అన్ని అనుకూలంగా జరిగితే ఈరోజు ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఏఐసిసి సభ్యుడు ఓ ఠాగూర్తో కూడా చర్చించి కొంత కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ముహూర్తం ఫిక్స్ చేశారు అనే ప్రచారం కూడా జరుగుతుంది. సో ఏది ఏమైనా జగన్ పై అలిగినటువంటి, అదేవిధంగా ఆగ్రహంపై ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు చూడడం అనేది కొంత రాజకీయ వర్గంగానైతే కొంచెం చర్చకైతే దారుస్తుంది. దీని అనుగుణంగానే కాంగ్రెస్ పార్టీ మలుచుకోవాలని చెప్పేసి కూడా స్పష్టంగా భావించింది. ఇందుకే ప్రస్తుతం వైఎస్ షర్మిలను కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలని చెప్పేసి కూడా కొన్ని నిర్ణయించుకోవడం చర్చనీయాంశంగా మారింది. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం ఈయన ఒక భేటీ రఘువీరారెడ్డితో రామచంద్రారెడ్డికి భేటీ అనేది కొంత చర్చనీయాంశంగా మారింది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.